Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక అరవింద మనీషా రీయూనియన్ ఫంక్షన్ రోజు మిత్ర నువ్వు ఒకటయ్యారా అని అనగానే అవునాంటీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు నువ్వు 3 నెలల గర్భవతివి, అంతేకాదు ఇక హోలీ పండుగ రోజు మిత్ర నీ మెడలో తాళి కూడా కట్టేశాడు. కాబట్టి ఎవరెన్ననుకున్నా ఎవరు ఏమనుకున్నా నువ్వు మిత్ర భార్యవి అయిపోయావు, ఈ ఇంటి కోడలివి కూడా అయిపోయావు అని చెప్పేసి అరవింద చెప్పటంతో జయదేవ్ కోపంతో రగిలిపోతాడు. ఈ ఇంటిని నమ్ముకొని వచ్చిన ఆడపిల్ల కాదు ఈ మనీషా, ఈ ఇంటికి పట్టిన ఒక దరిద్రం ఈ మనీషా అని చెప్పేసి జయదేవ్ అంటూ ఉండగా, ఏవండి మీడియా వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది, మన మిత్ర కట్టిన తాలిబొట్టు అదిగోండి మనీషా మెడలో ఉంది, మనం కాదు కదా ఎవరు కూడా మనీషా ఈ ఇంటి కోడలు కాదు అని నోరు ఎత్తి చెప్పలేరండి అని చెప్పేసి అరవింద చెప్పటంతో ఇక మనీషా ఆనందానికి అవధులే ఉండవు. లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మనీషా నువ్వు సూపర్ మనీషా, మా అరవిందక్క నమ్ముతుందో నమ్మదో అనుకున్నాం, కానీ ఏకంగా నీకు కిరీటాన్ని ఇచ్చి చక్కగా సింహాసనంలో కూర్చోబెట్టేసింది అని దేవయాని అనగానే, అవునంటీ ఇప్పుడు అబద్ధం అంతా నమ్మారు కాబట్టి నెత్తి మీద కిరీటం పెట్టి కూర్చోబెట్టారు. అదే నేను నెల తప్పలేదని, అసలు మిత్రకి నాకు మధ్యలో ఏమీ జరగలేదని, అసలు ఈ తాళి కూడా నా అంతలో నేనే కట్టుకున్నానని తెలిస్తే మాత్రం ఇక అరవింద ఆంటీ క్షణం కూడా ఆలోచించకుండా నన్ను మెడ పట్టుకుని ఇంటి నుంచి గెంటేసినా నేను ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఆ లక్ష్మి ఏం చేస్తుందో ఏమో, నాకు చాలా భయంగా ఉందాంటీ అని మనీషా అంటూ ఉంటే, కమాన్ మనీషా, ఇంకా ఆ లక్ష్మి ఏదో చేస్తుందని ఎలా అనుకుంటావు చెప్పు, ఇక నీ మెడలో మిత్ర కట్టిన తాలిబొట్టు ఉందని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఇక లక్ష్మి నా జీవితం నాశనం అయిపోయిందని కుళ్ళి కుళ్ళి ఏడవటం తప్ప ఇక ఆ సాక్ష్యాలని ఈ సాక్ష్యాలని ఎటువంటివి వెతకలేదు, దాని మూలాన ఏది కాదు కూడా అని చెప్పేసేసి ఇక దేవయాని అయితే చెప్తూ ఉంటుంది. సరే ఆంటీ మీరు చెప్పారు కాబట్టి ఇక నా మ్యారేజ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తాను అని చెప్పేసి ఇక మనీషా అయితే అంటూ ఉంటుంది. మరోపక్క అక్కడ లక్ష్మి మిత్రగారి దగ్గరకు వచ్చి మిత్రతో మాట్లాడుతూ ఉండగా, లక్ష్మి అసలు ఇదంతా ఎలా జరుగుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు. నేను ఫోను లిఫ్ట్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా తప్పకుండా ఒప్పుకునేదాన్ని. ఇక నువ్వు నీ చెల్లెలకు గర్భసంచి ఇచ్చి మంచి పనే చేశావు, కానీ మనీషా ఇలా ఎందుకు చేస్తుందో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, మిత్ర గారు మీ వెనకాతల నేను ఉన్నాను, ఇక మనీషా ఏం చేసిందా ఎందుకు చేసిందా ఇవన్నీ తప్పకుండా నేను బయట పెడతాను అని అనగానే, లక్ష్మి ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడు నాకు అర్థమవుతుంది, నీ చెల్లెలకి గర్భం రాదు అనే విషయాన్ని అడ్డు పెట్టుకొని మనీషా ఏదో ప్లాన్ చేయాలనుకుంది. అలాంటి విషయంలో నువ్వు నీ చెల్లెల కోసం నన్ను కూడా త్యాగం చేయాలనుకున్నావని అర్థమైంది. ఇప్పుడు మనీషా బుద్ధేంటో, మనీషా ఎటువంటి ఇక సున్నితమైన అంశాలను మైండ్లో పెట్టుకొని ఎలా బ్లాక్మెయిల్ చేస్తుందో అర్థమైంది. కాబట్టి నాకెందుకో నువ్వెళ్తున్న రూటే కరెక్ట్ అనిపిస్తుంది. అసలు మనీషాకి నాకు ఏమీ జరగలేదు. నిజం చెప్పమంటావా, నాకు నా మీద కన్నా ఒక భార్యగా నీ మీదే నమ్మకం ఎక్కువ లక్ష్మి. కాబట్టి నువ్వే సాధిస్తావు. అసలు నీ భర్త ఏమీ చేయలేదని నువ్వు నిరూపిస్తావేమోనని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నాను లక్ష్మి అని చెప్పేసి మిత్ర అంటూ ఉండగా ఈ మాటలన్నీ జయదేవ్ వింటూ, నిజమమ్మా లక్ష్మి, నా కొడుకుగా వాడికి నీ మీద ఎంత నమ్మకం ఉందో నా కోడలిగా నాకు నీ మీద కూడా అంతే నమ్మకం ఉంది. మనీషా లాంటి వాళ్లకు వేర్లతో సహా పీకి పడేసే అంత బలం కేవలం తెలివి నీ దగ్గర మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆ కోణంలో ఆలోచించు అని చెప్పేసి అనగానే అలాగే మావయ్య గారు తప్పకుండా అని చెప్పేసి లక్ష్మి అరవింద దగ్గరకైతే వెళ్తుంది. ఏంటి లక్ష్మి, నేను లేని సమయంలో నీ భర్తను కంటికి రెప్పగా కాచుకోకుండా ఇక నువ్వు ఏం చేస్తున్నావు? నీ భర్తను మనీషాకు ఎలా ఇచ్చావు? నీ ఐదోతనంలో అర్ధభాగాన్ని మనీషాకు ఎలా పంచావు? నాకు అర్థం కావటం లేదు అని అనగానే, అత్తయ్య గారు మీకొకటి చెప్పాలి. అసలు మనీషాకి మిత్రగారికి మధ్య రీయూనియన్ ఫంక్షన్ రోజు ఏమీ జరగలేదు అత్తయ్య గారు. అదంతా కూడా మనీషా ఆడుతున్న కుట్ర నాటకం. మనీషా సంగతి మీకు బాగా తెలిసిందే కదా అని చెప్పేసి అనగానే, అవునా, అలాగా, సరే అయితే నువ్వు చెప్తున్నది నిరూపించు. ఆ తర్వాత నేను ఎవరికి ఎలా నిర్ణయం తీసుకోవాలో బాగా ఆలోచిస్తాను అని అనగానే, అలాగే అత్తయ్య గారు అలాగే అని చెప్పేసి ఇక వెంటనే లక్ష్మి అయితే ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా వివేక్ జానును కూడా ఇంటికి తీసుకుని వచ్చేస్తాడు కదా డిశ్చార్జ్ అయ్యి. జాను ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అనగానే, నా కోసం నీ జీవితాన్ని పణంగా పెట్టావు, నాకు ఎలా ఉంటుందక్క, ఇప్పుడు నాకు బాగానే ఉందక్క అని చెప్పేసి అంటూ ఉండగా, నీ లైఫే ఏమైపోతుందా అని నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది అక్క. అత్తయ్య గారు మనీషాని కోడలుగా ఒప్పుకోవడం ఏంటక్కా అని మన జాను అడగంగానే, లేదు జాను, అత్తయ్య గారు నాకు ఒక అవకాశం అయితే ఇచ్చారు. అసలు ఆ రోజు రీయూనియన్ ఫంక్షన్లో ఏమీ జరగలేదని చెప్పంగానే నాకు ఒక చివరి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఏదో ఒకటి చేసి అసలు ఆ మనీషా ప్రెగ్నెంట్ కాదనే నిజాన్ని నేను బయట పెట్టాలి అని చెప్పేసి అనగానే, అది డాక్టర్ ద్వారా కుదురుతుంది, మరి డాక్టర్ వచ్చి ఎలా చెప్తారక్క అని అనగానే, లేదు జాను, బ్లడ్ టెస్ట్ ద్వారా కూడా అవుతుంది అని చెప్పేసి అనగానే, బ్లడ్ టెస్టా అని చెప్పేసి అంటూ ఉండగా, అవును 3 గంటల్లో హెచ్సిజీ టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది. కాబట్టి మనీషాకి బ్లడ్ వచ్చేటట్టు చేసి మనీషా బ్లడ్ని శాంపిల్గా అయితే తీసుకొని టెస్ట్కి అయితే ఇవ్వాలి వదినా అని అనగానే, అవును వివేక్, దానికోసమే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అనగానే ఇక వెంటనే సరే అయితే మనీషా చేతికి గాయం అవ్వాలి అంతే కదా, అది నేను చూసుకుంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే జాను అయితే అంటూ ఉంటుంది. జాను నువ్వెలా చూసుకుంటావు అని అనగానే చెప్తాను కదా అని చెప్పేసి ఇక వెంటనే తన యొక్క టానిక్ వేసుకోవాలని చెప్పేసి ఆ టానిక్ ఎంత వేసుకున్నా రావటం లేదని చెప్పేసేసి కావాలని ట్రై చేస్తూ ఉంటుంది. మనీషా చూస్తున్నట్టుగా, మనీషా ఒక్క నిమిషం ఇలా రావా, చాలా నీరసంగా ఉంది, ఈ టానిక్ మూత ఏమో రావటం లేదు, కొంచెం ఈ క్యాప్ని తీసిపెట్టవా అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి మనీషా అయితే క్యాప్ని తీస్తూ ఉంటుంది. కానీ జాను పట్టుకున్నప్పుడు దానికి చిన్న గాజు పెంక అయితే ఉండదు. ఇక మనీషాని చూస్తూనే ఇదంతా ప్లాన్ చేసిన జాను ఏం చేస్తుందంటే టానిక్ సీసాకి ఒక గాజు పెంకు ముక్క క్రాస్గా చాలా సాఫ్ట్గా ఉన్నట్టుది అక్కడైతే పెట్టడంతో ఇక దాన్ని టచ్ చేసి బ్లడ్ అయితే వచ్చేస్తుంది. అయ్యయ్యో మనీషా బ్లడ్ వస్తుంది, నేను చూసుకుంటానులే, నువ్వు వెళ్ళి క్లీన్ చేసుకో అని అనగానే అబ్బబ్బబ్బబ్బా దీనికి గాజు పెంకు ఉందా, నేను చూసుకోలేదు అని అనగానే సారీ మనీషా, నా కారణం చేతే నీకు ఇదంతా కూడా, అబ్బబ్బబ్బా ఇప్పుడు ఏం చేయాలి, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసేసి కావాలని చెప్పేసి ఆ బ్లడ్ మొత్తాన్ని కూడా పక్కనే ఉన్న ఒక చిన్న బాటిల్ దగ్గర పెట్టేసేసి ఇక వెంటనే నువ్వు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని ఫస్ట్ ఎయిడ్ చేసుకో మనీషా, సారీ మనీషా అని అనగానే సర్లే అని చెప్పేసి మనీషా వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేసుకొని నీ కోడలికి సహాయం చేయటం మూలన చూడండి రక్తం కళ్ళ చూడాల్సి వచ్చింది, అందుకోసమే మంచి పని చేయటానికి అసలు ముందడుగు వేయకూడదు అని మనీషా అయితే దేవయానితో చెప్తూ ఉంటుంది. ఇక ప్లాన్ సక్సెస్ కావటంతో వివేక్ వాళ్ళు లక్ష్మి ఇద్దరు కూడా బయటకు వెళ్ళి డాక్టర్కి అయితే ఆ శాంపిల్స్ ఇస్తారు. 3 అవర్స్ టైం పడుతుంది, మీరు మళ్ళీ రండి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే వదినా నువ్వేమీ కంగారు పడద్దు వదినా, ఇక ఆ మనీషా జాను ప్రెగ్నెన్సీని అడ్డు పెట్టుకొని మా అమ్మ దగ్గర నాటకాలు ఆడుతూ ఇక నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నప్పుడే నేను ఆ మనీషాను ఎంతగానో కనిపెట్టాను. అప్పుడు రీయూనియన్ ఫంక్షన్ జరిగినప్పుడు కూడా సీసీ కెమెరాని లేకుండా చేసింది. కాబట్టి నేను ఇంకా తెలివితేటలతో ఈసారి సీసీ కెమెరా మొత్తాన్ని కూడా అక్కడ మొత్తానికి అయితే ఆ ఫంక్షన్ వాళ్ళే కాకుండా ఒక పెన్ డ్రైవ్తో A to Z అంతా కూడా నాకు కావాలని చెప్పేసేసి అక్కడ ఉన్న ఫామ్ హౌస్ ఆయనకైతే చెప్పడం జరిగింది. దాని ద్వారా మనకి ఏదైనా నిజం తెలుస్తుందేమో వదిన, పద వదిన అని అనగానే అవునా వివేక్, నిజంగానే అక్కడ ఏదైనా కనుక మనీషా కుట్ర నిజస్వరూపం బయటపడితే మాత్రం నీ పుణ్యం నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను వివేక్ అని అనగానే వదినా చిన్న సహాయానికే నువ్వు ఇలా అంటున్నావే, అలా అయితే నీ గర్భసంచినే నా భార్య జానుకిచ్చావు, అలాంటప్పుడు నీకు ఎన్ని నమస్కారాలు పెట్టాలి, నీకు ఎన్నిసార్లు నేను thanks చెప్పాలి, నీ రుణం ఎప్పుడు తీర్చుకోవాలి చెప్పు వదినా అని చెప్పేసి అనగానే ఇక ఇద్దరు కూడా అక్కడికైతే వెళ్తారు. వెళ్ళంగానే నేను చెప్పాను కదా సీసీ ఫుటేజ్ అంతా కూడా నాకు ఒక పెన్ డ్రైవ్లోకి కావాలని అని అనగానే, ఎస్ సార్, మీరు ఎందుకు చెప్పారో నాకైతే తెలియదు, కానీ క్యాజువల్గా అయితే ఇందులో ఒక హాఫ్ అన్ అవర్ది వీడియో అయితే క్యాన్సిల్ అయిపోయింది, కానీ మీరు యాస్టీస్ కావాలన్నారు కాబట్టి మీకోసం ఈ పెన్ డ్రైవ్ అని అనగానే, చెప్పానా వదినా, ఆ రోజు కూడా అంతే, కొంచెం వీడియో ఎడిట్ అయిపోయింది, డిలీట్ అయిపోయింది. ఈ రోజు కూడా మనీషా డిలీట్ చేపించింది అంటే ఒరిజినల్ నా దగ్గర ఉంది కాబట్టి సరిపోయింది. అసలు మనీషా ఏం చేసిందో ఏంటో రా వదినా చూద్దాం అని చెప్పేసి ఇక వెంటనే అక్కడే ఉన్న సిస్టమ్కి అయితే పెడతారు. ఇక సిస్టంలో మనీషా మొత్తానికి అయితే మిత్ర ఎప్పుడు తాళిబొట్టు కట్టాడని ఫార్వర్డ్ చేస్తూ ఉండగా మిత్ర తాళి కట్టకపోయినా తనంతట తానే మొత్తానికి కూడా మెడలో మూడు ముళ్ళు వేసేసుకొని మిత్ర భుజాల మీద చేతులు వేయించేసుకొని మిత్రే కట్టినట్టుగా అయితే వీడియోని రికార్డ్ అయితే చేస్తుంది. ఇదంతా కూడా ఇక పక్కనే ఉన్న సరియు అయితే చేస్తూ ఉంటుంది కదా. ఇది చూసిన లక్ష్మి వాళ్ళైతే ఆనందానికి అవధులే ఉండవు. చూసావా వదిన, అన్నయ్య తాళి కట్టకపోయినప్పటికీ కూడా అన్నయ్య తాళి కట్టాడు అని ఎంత రెచ్చిపోయి చెప్పిందో, ఈ వీడియో ఒక్కటి చాలు వదినా అని అనగానే, కంగారు పడదు వివేక్, ఇప్పుడు దీన్ని మన ఫోన్లోకి మొత్తానికి ట్రాన్స్ఫర్ చేయి అని అనగానే ఇక వివేక్ లక్ష్మి ఫోన్కి వివేక్ ఫోన్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ లోపల మేడం రిపోర్ట్స్ రెడీ అయినాయి అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి తీసుకోవడానికి వస్తే అక్కడ అసలు ప్రెగ్నెన్సీ కాదు అని తేలిపోతుంది. ఇక వెంటనే ఇంటికైతే వస్తారు. అత్తయ్య అత్తయ్య అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఈ లోపల పెద్దమ్మ అని చెప్పేసి అంటూ ఉండగా ఏమైంది లక్ష్మి అని అనగానే, అత్తయ్య గారు మనీషాకి మిత్ర గారికి మధ్యలో ఎటువంటి సంబంధము లేదు, రీయూనియన్ ఫంక్షన్లో ఏమీ జరగలేదని మీకు నేను చెప్పాను, మీరు నాకు ఒక అవకాశం ఇచ్చారు, ఇక మనీషాకి ఎటువంటి ప్రెగ్నెన్సీ లేదు అని డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్ చూడండి అని చెప్పేసి చూపించడంతో, ఏంటి లక్ష్మి, మిత్ర నా మెడలో తాలిబొట్టు కట్టిన తర్వాత ఆ సర్టిఫికెట్లు ఈ సర్టిఫికెట్లు అని చెప్తున్నావు, మిత్రకి నాకు జరిగింది అని నేను ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని అనగానే, చంప పగల కొడతా, నా భర్త మీద నిందలు వేస్తే నీదొక చీప్ క్యారెక్టర్ కాబట్టి నువ్వు ఒక ఆడదాని వాని సంగతి మర్చిపోయావు కాబట్టి జరగనిది కూడా జరిగిపోయిందని చెప్తున్నావే అని చెప్పేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటిదంతా కూడా అని అనగానే పెద్దమ్మ మనీషా డాక్టర్స్ని కూడా మేనేజ్ చేసి ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పుకుంది, కానీ బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుస్తుంది కాబట్టి ఇక మనీషా చేతికి మార్నింగ్ గాయమైతే ఆ బ్లడ్ని శాంపిల్స్కి ఇస్తే డాక్టర్ గారు మొత్తం టెస్ట్ చేసి అసలు తిను ప్రెగ్నెన్సీ కానే కాదు అని డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్ అని చెప్పేసి అనగానే, సరే అయితే మీ దృష్టిలో నేను ప్రెగ్నెంట్నే కాదేమో, కానీ మిత్ర కట్టిన తాలిబొట్టు ఉంది, మరి దీన్నేం చేయమంటావు లక్ష్మి అని అనగానే ఒక్కసారిగా ఇక వెంటనే లక్ష్మి వచ్చేసేసి మనీష మెడలో ఉన్న తాలిబొట్టును తీసి నేలకేసి ఇసిరి కొట్టేస్తుంది. ఇక వెంటనే మనీష నా మెడలో తాలిబొట్టే లాగుతావా అని లక్ష్మి తాలిబొట్టు మీద చేయి వేస్తూ ఉండగా మనీషా ఆ చంప ఈ చంప ఆ చంప ఈ చంప పగలకొట్టి, నా తాళి జోలికి వస్తే ఇప్పుడు నీ మెడలో ఉన్న మంగళసూత్రాన్ని ఎలా అయితే ఇసిరి కొట్టానో నిన్ను కూడా ఈ ఇంటి నుంచి అలానే ఇసిరి కొడతాను. అత్తయ్య గారు తాళి అన్నా ఇక ఎంతో ప్రాముఖ్యత ఇచ్చే నేను మనీషా మెడలో ఉన్న తాలిబొట్టును ఎందుకు ఇసిరి కొట్టానో మీకు చెప్పాలా? మనీషాకి తాలిబొట్టు కట్టింది మిత్రగారు కాదు కాబట్టి, మిత్రగారు పెళ్లి చేసుకున్నారని చెప్పేసి తనంతట తానే మూడు ముళ్ళు వేసుకుంది కాబట్టి ఒకసారి ఈ వీడియో చూడండి అని చెప్పేసేసి ఇక లక్ష్మి అయితే వీడియోని చూపిస్తుంది. కమాన్ మిత్ర, నా మెడలో మూడు ముళ్ళు వేయి మిత్ర సరియు అంటూ ఉంటుంది. అటు జయదేవ్ అంకులు వచ్చేస్తున్నాడు మనీషా, కమ్ ఫాస్ట్ మనీషా అని అంటూ ఉంటే మిత్ర ప్లీజ్ మిత్ర, నా మెడలో మూడు ముళ్ళు వేయి మిత్ర అని చెప్పేసి అంటున్నప్పటికీ కూడా మిత్ర తూలిపోతూ పడిపోతూ ఉండటంతో చివరాఖరికి మిత్ర తాలిబొట్టు కట్టడం లేదని చెప్పి మనీషా అంతలో మనీషా అనే మెడలో మూడు వేసేసుకొని తాలిబొట్టు కట్టేసినట్టుగా క్రియేట్ చేసిన వీడియోని చూపించడంతో ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. ఇంత నమ్మక ద్రోహం చేస్తావా, ఇంత మోసం చేస్తావా అని మనీషా చంప పగల కొడుతుంది అరవింద మాలిని కూడా. ఇక పక్కనే ఉన్న మిత్ర, నువ్వు నా స్నేహితురాలు అని చెప్పుకోవాలంటేనే నాకు సిగ్గేస్తుంది మనీషా, ఛీ ఇలాంటి దాంతో నేను ఇంతకాలం ఫ్రెండ్షిప్ చేసింది అని చెప్పేసి మన మిత్ర కూడా అనుకుంటూ ఉంటాడు. అయితే ఈ లోపల వివేక్ ఇప్పటిదాకా ఎంతమంది మీడియా వాళ్ళైతే the great business man Nandan group of company chairman Mitra రెండో పెళ్లి చేసుకున్నాడు అని అనుకున్నారో వాళ్ళే బ్రేకింగ్ న్యూస్లో పెద్ద పెద్ద అక్షరాలతో మనీషా తనంతట తానే తాళిబొట్టు కట్టుకొని మిత్ర మీద నింద వేసింది అని అదే టీవీలో మారు మోగాలి అని లక్ష్మి చెప్పంగానే అలాగే వదినా అని చెప్పేసి మీడియా మొత్తానికి కూడా వీడియోని షేర్ చేయడంతో ఇక మనీషా లాంటి ఆడవాళ్ళు కూడా ఈ ప్రపంచంలో ఉంటారా, ఆడజాతికే కిలంకం ఇటువంటి ఆడది మనీషా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అంటూ ఉంటే ఛీ వెళ్ళవే వెళ్ళు, మా నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళి బ్రతుకు, లేకపోతే నా చేతిలో చేస్తావు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పేసేసి మనీషాని ఇంటి నుంచి బయటకైతే పంపించేస్తూ ఉంటుంది అరవింద. ఈ లోపల అరవిందకి ఫోన్ కాల్ అయితే వస్తుంది. అరవిందకు ఫోన్ కాల్ రావడంతో అవునా సరే అయితే thank you so much అని చెప్పేసేసి ఇక వెంటనే ఒక్కసారిగా ఒక్క నిమిషం ఆగు మనీషా అని చెప్పేసి అనగానే ఇదేంటా ఆంటీ వెళ్ళిపోతున్న నన్ను మళ్ళీ పిలిపించింది, కోడలుగా ఒప్పుకుంటుందా ఏంటి అని చెప్పేసి మనీషా అనుకుంటూ ఉండగా ఇక వెంటనే పోనీలే ఆడపిల్లవి ఎక్కడికో ఒక చోటకు వెళ్ళి బతుకుతావులే అని నిన్ను వదిలేశాను, కానీ నువ్వు చేస్తున్న నేరాలు ఇంత అంతా కాదు, కాబట్టి అందరిలాగా సమాజంలో నువ్వు బ్రతకటానికి వీల్లేదు మనీషా, నువ్వు అందరిలా మంచి వాళ్ళ మధ్యలో బ్రతికితే ఎవరికొకరికి కీడు తలపెడతావు. కాబట్టి ఇంకా పోనీలే అనుకున్నప్పటికీ కూడా బిజినెస్లో కూడా నువ్వు వేలు పెట్టి కంపెనీని ఎంత ముంచాలనుకున్నావో ఇప్పుడే నాకు అర్జున్ కాల్ చేసి చెప్పాడు. అర్జున్ మధ్యలో ఉన్నాడు కాబట్టి నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఏమీ కాలేదు. అర్జున్ మంచిగా చెప్పాడు కాబట్టి ఇప్పుడు నీ అసలు స్వరూపం బయటపడింది. కాబట్టి కుటుంబాన్ని మోసం చేసి కంపెనీని కూడా మోసం చేసిన సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి నీలాంటి చీడ పురుగులు పోలీస్ జైల్లోనే ఉండాలి అని అంటూ ఉండంగానే పోలీసులు అయితే వస్తారు. మనీషాను అరెస్టు చేసి జైలుకైతే తీసుకుని వెళ్ళిపోతారు. ఈ రకంగా మనీషా జైలుకైతే వెళ్తుంది. ఇక్కడేమో వీళ్ళందరూ చాలా సంతోషంగా అయితే ఉంటూ ఉంటారు. ఇంత సంతోషంగా ఉన్న సమయంలో అక్కడ మన తనకి ప్రెగ్నెంట్ కూడా వస్తుంది కదా, జానుకి గర్భసంచి కూడా ఇచ్చింది కదా. జానుకి ఇక గర్భసంచి లక్ష్మి ఇవ్వటం ద్వారా జాను ఏమో ఇక మన వివేక్ వాళ్ళ వారసత్వాన్ని నిలపడంతో దేవయానిలో కూడా మార్పు వచ్చి నా వంశానికి ఇవ్వటానికి లక్ష్మి వచ్చేసేసి తన గర్భసంచిని ఇస్తే తన గర్భంలో కవల పిల్లలు పుట్టారనే నిజాన్ని ఇంతకాలం దాచిపెట్టానని చెప్పేసేసి మన దేవయాని అయితే జాను నెల తప్పిందన్న విషయం తెలిసిన తర్వాత ఇక వెంటనే ఇలాంటి నిజం చెప్పక తప్పదు అని చెప్పేసేసి ఇక తనలో కూడా కొంచెం పశ్చాత్తాపం అనేది మొదలయ్యి లక్ష్మికి కవల పిల్లలు పుట్టారు అన్న నిజాన్ని అయితే అరవింద మాలిని తోటి దేవయాని కూడా చెప్పాలని డిసైడ్ అయిపోతుంది రానున్న ఎపిసోడ్లో అయితే. ఇది friends latest update and episode promo అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Next episode.